కార్యక్రమాన్ని రాజా వెంకటేశ్వర గారిని అటల్ బిహారీ వాజ్పేయి గురించి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఇంకా ముందుగా భారతదేశం గర్వించదగ్గటువంటి నాయకుడైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారికి శత జయంతి సందర్భంగా జనసేన పార్టీ తరఫున ఆయనకి నివాళులు అర్పిస్తూ, ఈ దేశం చేసుకున్నటువంటి అదృష్టం అలాంటి ఒక మంచి నాయకుడు మన దేశంలో పుట్టడం. సరే, పార్టీలు ఏదైనప్పటికీ కూడా ఎప్పుడు చేసినటువంటి గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే అయినటువంటి మాధవ్ గారికి స్వాగతం పలుకుతూ వాళ్ళ తరఫున మేమే చెప్తున్నాం. వాజ్పేయి గారంటే పార్టీలతో సంబంధం లేదు. ఎందుకంటే చాలా అరుదుగా ఉంటారు, కొంతమందే ఉంటారు మనకి. మనం ఎట్లా గాంధీ గారిని పార్టీ రహితంగా చూస్తామో, అంబేద్కర్ గారిని ఏ రకంగా పార్టీ రహితంగా చూస్తామో, అలానే ఆ కోవకు చెందినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. రాజకీయంలో విలువలు ఉండాలి, విలువలతో కూడినటువంటి రాజకీయాలే చేయాలి అనేదానికి నిలువుటెద్దు నిదర్శనం ఆయన. ఎందుకంటే అంతా తెలుసు, అప్పుడేదో ఒక్క సీటు అనుకుంటా తగ్గింది, ఒక్క సీటు లేకపోతే ఒక్క సీటు కోసం వేరే వాళ్ళకి తెచ్చుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా రాజకీయ విలువలు అవి కాదని చెప్పేసేసి ప్రధానమంత్రి పదవిని వదిలిపెట్టేసేసి మళ్ళా రెండోసారి అయినటువంటి వ్యక్తి ఆయన. ఆ టైంలో ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు.
చెప్పుకుంటే విద్య దగ్గర నుంచి కంపల్సరీ ఎడ్యుకేషన్ సిస్టమ్ దగ్గర నుంచి మొదలు పెడితే రహదారులు కానీ, అలానే ఇవాళ సెల్ ఫోన్ ప్రతి ఒక్కళ్ళ జేబులో ఉండే సెల్ ఫోను అంతకుముందు నిమిషానికి అవుట్ గోయింగ్ ఇన్కమ్ రెండు ఉన్నట్టున్నాయి. అలాంటిది చాలా సరళతరంగా చేసి పైసల్లోకి తీసుకొచ్చి ఈ దేశంలో చాలా మనం చెప్పుకుంటూ పోతే వాజ్పేయి గారి టైంలో చాలా సంస్కరణలు ఈ దేశంలో. రాజకీయాలంటే ప్రజలకు సేవ చేయడానికి కానీ రాజకీయాలంటే అధికారం అంటే పెట్టుకుని సంపాదించుకోవడానికి కాదు అనేటువంటి వాళ్ళలో మొట్టమొదటి నిలిచేటటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. సో ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి భౌతికంగా మన మధ్యన లేకపోతే భౌతిక మరణమే కానీ వాళ్ళకి మానసిక మరణం ఉండదు. ఈ భూమి ఉన్నంతకాలం, మనుషులు ఉన్నంతకాలం, ఈ రాజకీయాలు ఉన్నంతకాలం కూడా ఖచ్చితంగా మన మధ్యన ఉండేటటువంటి వ్యక్తుల్లో మహానుభావుడు వాజ్పేయి గారు కనుక మరొకసారి జనసేన పార్టీ తరఫున ఆయనకి నివాళులర్పిస్తూ జోహార్ వాజ్పేయి గారు, జోహార్ వాజ్పేయి గారు, జోహార్.